లగేజ్ అంతా తీసుకొని వచ్చేసింది.
ఎందుకేమైంది మళ్ళీ లొల్లయిందా?
మళ్ళీ ఏం లొల్లి కాలేదు, నేనే రమ్మని చెప్పిన.
మరి
పడుతుంటే వెర్రి కోపం, నువ్వు కంటబడకుంటే పిచ్చి తాపం మండిపడుతుంది.
హాస్టల్లోనే ఉంది కానీ నేను కూడా నీ రిలేషన్ ఉన్నప్పుడు హాస్టల్లోనే ఉన్నా కానీ బౌన్సర్ తెచ్చి పెట్టుకోవాల్సిన అవసరం ఏంది? ఇప్పుడు ఆ పిల్ల ఉన్నప్పుడు నేను కూడా అప్పుడు లోపలికి వచ్చినప్పుడు మా సార్ పర్మిషన్ లేదు మీరు రావద్దంటే నేను వడను.
మండిపడుతుంది హృదయం మరిచే మంత్రమైన చెప్పదే సమయం వెంట పడుతుంటే
ఫ్లాట్లో పెడతా అంటే నేను ఎందుకు ఇంకా ఉండంగా మీ ఇద్దరు ఉండండి నేనే వెళ్ళిపోతా. ఇలా ఇప్పుడే నీతో మాట్లాడుతున్నా పర్మిషన్ లేకుండా మాట్లాడదు ఏమాట?
లేక మాట్లాడుతున్నా
నువ్వేమైనా హీరో అనుకుంటున్నావా? చూసుకో, నేను ఉండను, నేను బయట ఉంటా.
కానీ నువ్వు ఉండు వేరే కన్నా, నువ్వు నా గర్ల్ ఫ్రెండ్ కదా.
నేను ఎవరు గర్ల్ ఫ్రెండ్ కాదు.
నన్న
కొట్టాలా నేను ఇప్పుడు?
ఏం కూడా కాదంటున్నా నీతోని.
ఏమెందుకు కాదు, ఎవరి దగ్గర ఏం మాట్లాడుతున్నాను?
గిచ్చకు గిచ్చకు.
ఏం మాట్లాడుతా చూడు సుల్లి అని.
ఏం మాట్లాడుతావు మాట్లాడుకో.
ఇంకొకసారి నాకు ఫోన్ చేస్తే నేను మొట్ట పంపిస్తా.
Hello what's up my instant YouTube family, welcome back to our channel. It's me crazy Sana. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే ఒక మంచి ప్రాంక్ చేయబోతున్నా సనా మీద. క్రేజీ వేరే లెవెల్ ఉంటుంది. ఏంటిదంటే మీకు కూడా చెప్తా, మీరు దీన్ని తప్పు పట్టద్దు, నన్ను తప్పు పట్టద్దు, తినని తప్పు పట్టద్దు, సనాని కూడా తప్పు పట్టద్దు దీంట్లో. ఎందుకంటే మీరే అంటారు కదా, ఓకే అన్న ప్రాంకులు చేయన్న, ఇగ్నోర్ ప్రాంక్ చేయి, అది చేయి ఇది చేయి అని చెప్తూ ఉంటారు. సో ఇప్పుడైతే ఈమె నాకు బౌన్సర్ లెక్క కదా, సో ఇప్పుడు హాస్టల్ నుంచి లగేజ్ అంతా తీసుకొని వచ్చేసింది, నాతోనే ఉంటుంది, ఎందుకంటే నా బౌన్సర్ కదా, నా ఫ్లాట్లోనే పెట్టుకుంటా అని సన మీద ప్రాంక్ చేయబోతున్నా. మళ్ళీ దీనికి కూడా మీరు తప్పు పట్టి మీరు దానికి కామెంట్స్ పెట్టడం, లేకపోతే నన్ను మెన్షన్ చేయడం, సనని మెన్షన్ చేయడం, ఇది మీరే ఒక్కసారి అనుకోర్రి. ఒకసారి మీది మీరే ఒకసారి కూలో కూర్చొని ఆలోచించుకోర్రి. పాజిటివ్ పెట్టేటోళ్ళకి చెప్తలే, నెగిటివ్ పెట్టేటోళ్ళకి చెప్తున్నా. నెగటివ్ అంటే నేను కానీ సన కానీ ఎంత ఇష్టం ఉండొచ్చు, నేను ఎంత ఇష్టమో సన ఎంత ఇష్టమో మీరు కూడా మాకు అంతే. ఎందుకంటే we are one family అంటే అందుకే చెప్తున్నా మీకు. సో నేను ఇది ప్రాంక్ మాత్రమే చేస్తున్నా, రియల్గా కాదు, ఆమె హాస్టల్లోనే ఉంటుంది. సో నేను ఇప్పుడు ఆమెను ఏం చేస్తున్నా అంటే నైట్ అవుతుంది, నైట్ 10 అవుతుంది. సో ఫోన్ చేసి పిలిపించిన, ఇట్లా ఇడికి రా మనం ఇట్లా ప్రాంక్ చేద్దామని. బ్యాగ్ వేసుకొని వచ్చింది, బ్యాగ్ పట్టుకొని రా, ఇట్లా ప్రాంక్ చేద్దాం సన మీద, నేను నీతోనే ఉంటా, నేనే ఉంటా అని చెప్పు, నేను ఏం చెప్తా అది చెప్పమని చెప్పిన. సో ఇప్పుడైతే సన లోపల ఉంది, చిత్రపూర్ వచ్చినాం మేము, నా ఫ్లాట్కి పోదాం, ఇడికి వెళ్ళినాడు, నా ఫ్లాట్కి పోదాం, మేము వచ్చేసిందిగా ఫ్లాట్కి వెళ్ళిపోదామని చెప్తా, ఏమంటావు చూద్దాం. సో ప్లీజ్ కంటెంట్ మొత్తం అర్థం చేసుకొని చూడండి, చూసిన తర్వాత కామెంట్స్ పెట్టండి. లేకపోతే ఇంకా సంథింగ్ మీరు ఏం పెడతారో చూద్దాం. మీరే అన్నీ చెప్తారు, మీరే అన్నీ చేస్తారు. మళ్ళీ అన్న ప్రాంకులు చేయని చెప్తారు, మళ్ళీ ప్రాంకులు చేస్తేనేమో అన్న అట్లెందుకు చేసినావు ఇట్లెందుకు చేసినావు అంటారు. సో చూద్దాం ఇప్పుడు ఏమంటారు. సో మ్యాటర్ ఏంటిదంటే లగేజ్ అంతా తీసుకొని వచ్చేసింది.
ఎందుకేమైంది మళ్ళీ లొల్లైందా?
మళ్ళీ ఏం లొల్లి కాలేదు, నేనే రమ్మని చెప్పిన.
మరి
పడుతుంటే వెర్రి కోపం, నువ్వు కంటబడకుంటే పిచ్చి తాపం, మండిపడుతుంది.
సో రమ్మన్నా నేనే ఆమెని, ఎందుకంటే ఆమె నాకు బౌన్సర్ కదా, నాతోనే ఉండాలి, నా ఫ్లాట్లో నచ్చుకుంటా అని రమ్మని చెప్పిన.
ఎందుకు అయితే ఎందుకు వచ్చినావు మరి?
ఈడి నువ్వు ఉన్నావు కదా, నీతో మాట్లాడి వెళ్ళిపోదామని చెప్తున్నా, ఫ్లాట్కి వెళ్ళిపోదాం.
ఆయన ఎందుకు సార్, ఎందుకు నాకు అర్థమవుతలేదు. ఇచ్చినా అని చెప్పి ఇంకెక్కువ చేస్తున్నావు, ఫోన్లో వీడియోస్ చేసుకుంటాడు అని చెప్తే మరి హాస్టల్ ఉండడానికి ఏంది మరి?
ఏమైంది కన్నా, ఏం తప్పు ఉంది? నా బౌన్సర్ నాతో ఉండడం తప్ప?
హాస్టల్లోనే ఉంది కానీ నేను కూడా నీ రిలేషన్ ఉన్నప్పుడు హాస్టల్లోనే ఉన్నా కానీ బౌన్సర్ తెచ్చి పెట్టుకోవాల్సిన అవసరం ఏంది?
అయ్యో నాకు హెల్ప్ చేస్తుందేమన్నా, నేను ఒక్కోనే ఉండలేను కదా.
ఎందుకు చేస్తుంది? జస్ట్ ఆమె నీ బౌన్సర్ అంతే, నీకు హెల్ప్ చేయడానికి, నీ కాలు ఒత్తడానికి, నేను రెత్తొత్తడానికి కాదు.
అదే బౌన్స్, నేను ఆ మొత్తానికి వీలలేదు ఆమెని.
అర్థమైందా? చెప్తున్నా నేను నీకు.
కానీ ఎందుకన్నా ఇట్లా తప్పు పడతావు అన్నిటికీ?
అవు నేను తప్పేం పడట్లేదు, పోనీ వీడియోస్ చేసుకుంటున్నాను గైస్, వదిలేసిన.
సో
పోన్లే సరే వీడియోస్ చేసుకుంటున్నావు చేసుకొని, ఆ పిల్ల మొన్న నూకింది, అయినా నేను ఏమన్నా అన్నానా? నీ మొహం చూసే కదా వదిలేసిన.
అది నేను చెప్తే నూకింది కదా ఆమె,
నువ్వు చెప్తే నూకడానికి ఏందిరా? ఎవరు వచ్చి నన్ను నూకితే నేను ఎందుకు వాడాలి?
ఎందుకు కన్నా వట్టి నూకుతుంది ఆమె చెప్పు.
నేను వాడాను, నేను ఎందుకు వాడాలి చెప్పవా? నాకు మౌనికక జున్నక్క తప్ప నన్ను ఎవరు నూకొద్దు అంతే, నీకు తెలుసు అది.
కన్నా నేను చెప్తేనే కదా ఆమె దోషింది. నేనే నీ కళ్ళ ముంగటనే చెప్పినా కదా తొయ్యమని,
అవునరా, నువ్వు ఎందుకు చెప్తావురా నన్ను నూకుమని? ఎందుకు చెప్తావు చెప్పవా నాకు?
ఇప్పుడు కూడా తొయ్యమంట.
ఎందుకు ఇప్పుడు దోశ చెంప వలగొడతా.
ఎందుకు అలా కొడతావు?
ఎందుకు వలగొట్టాను నువ్వు?
నేను తమాషాలు చేస్తున్నావా?
అయినా ఆయన పిలుస్తూ నువ్వు ఎందుకు వచ్చినావు చెప్పవా నాకు?
మా సార్ పిలిచారు, వచ్చాను.
ఇగో నాకు గుద్దలు కల్పిస్తుందిరా నిజంగా. పోనీ వీడియోస్ చేసుకుంటాడు వదిలేసి అని చెప్పి నేను మంచిగా ఉంటున్నా. నువ్వు నవ్వకు, చెంప వలగొడతాను ఇది. అయినా నీకు కొంచెం కూడా అది లేదా? హాస్టల్లో పెట్టినావు కదా నిన్ను, నీ గురించి నీ సారి ఏం చెప్పడం ఏంది?
మా సార్ ఏం చెప్తా చేస్తా మేడం, నీకెందుకు? తను ఏం చెప్తే నేను అది చేస్తాను.
పోనీ అని చెప్పి వీడియోస్ చేసుకుంటున్నాను, వదిలేస్తున్నా నేను.
తను పిలిచాడు, నేను వచ్చాను. నా తప్పేముంది ఇందులో?
ఏందిరా ఇది? మరి నన్ను వదిలిదెంగు కదరా.
ఎందుకు వదిలేంగుతారు కన్నా, పిచ్చి పట్టిందా నీకు?
మీరిద్దరునే ఉండండి ఫ్లాట్లా, మీరిద్దరే ఉండండి ఫ్లాట్లో, నేనే దెంగేస్తాను అందులో నుంచి.
ఏం మాట్లాడుతున్నావు
మరి ఏం మాట్లాడాలి చెప్పావా? చెప్పవా ప్లీజ్, ఏం మాట్లాడాలి చెప్పరా? చెప్పు, అర్థమవుతుంది.
నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా అసలు?
ఇప్పుడు ఆ పిల్ల ఉన్నప్పుడు నేను కూడా అప్పుడు లోపలికి వచ్చినప్పుడు మా సార్ పర్మిషన్ లేదు మీరు రావద్దంటే నేను వడను.
మండిపడుతుంది హృదయం, మరిచే మంత్రమైన చెప్పదే సమయం.
వెంట పడుతుంటే.
అట్లా అన్నది కదా.
ఏమో నువ్వు కింద ఏం మాట్లాడదు ఎవరికి తెలుసు. ఏం వద్దులేరా, నేను వెళ్ళిపోతాను, మీరు ఉండండి.
ఎటు వెళ్ళిపోతావు కన్నా, పిచ్చి లేచిందా నీకు?
నేను ఏడైనా ఉంటా, నేను హాస్టల్ ఉంటా, నేను వీడియోలు చేయలే, ఏం చేయను. చేసుకో వీడియోలు ఏమైనా చేసుకో, నాకు సంబంధం లేదు.
ఓళ్ళతో చేయాలా?
ఆ పిల్లతో చేస్తున్నావు కదా చేసుకో.
ఆ పిల్లతో ఎట్లా చేస్తారు?
ఇప్పుడు కూడా పెట్టుకొని వచ్చినావు కదా, కొట్టుకో, దాంట్లో ఏముంది.
నీ దగ్గరికి తోలుకొచ్చిన డైరెక్ట్ అయితే ఆడుకోలేను కదా మన ఫ్లాట్కి.
నేనేమో ఎవరికి తెలుసు, తీసుకో ఆడ లగేజ్ ఒకటి ఇటుకి తీసుకొచ్చినావు.
లగేజ్ ఏం లేదా, మీ ఒకటే బ్యాగ్ ఉంది, ఒకటే బ్యాగ్ వేసుకొని వచ్చింది.
ఆయన అవసరం లేదురా నాకు, పెట్టుకో ఏమన్నా చేసుకో, ఆమెను ఎట్లయినా చూసుకో, నేను ఏం చేసుకోనురా, మస్తు అర్థం చేసుకున్నా, ఇస్తా పోన్లే అని చెప్పి.
కన్నా ఎందుకన్నా అట్లా మాట్లాడితే అర్థం చేసుకోవాలి కానీ.
ఇక నాకు వద్దు, నేను ఇషాన వాళ్ళకు కూడా నమ్మకం ఇచ్చి చేసుకుంటాడు అన్న వీడియోలు మంచిగా హాస్టల్లోనే ఉంటుంది అన్న అమ్మాయి అని చెప్పిన తర్వాత నువ్వు తీసుకొచ్చి ఫ్లాట్లో పెడతా అంటే నేను ఎందుకు ఇంకా ఉండంగా, మీ ఇద్దరు ఉండండి, నేనే వెళ్ళిపోతా.
సరే వెళ్ళిపో ఉంటాను,
పోతా నేను ఎట్లయినా, నాకు అవసరం కూడా లేదు, పోతా.
తెలుసు వెళ్ళిపోతావని.
మరి నువ్వు లంచాలు దెంగినప్పుడు నేను కూడా దెంగుతా.
నేను ఏం లంచ్ తెంగినా? నేను నువ్వేం మాట్లాడుతున్నావు? పిచ్చి లేచిందా నీకేమన్నా?
మరి ఏం మాట్లాడాలి చెప్పా?
మైండ్ ఉందా?
ఉందనే మాట్లాడుతున్నా, ఉందనే వదిలేసిన.
ఏం లంచగతలు తెంగినా చెప్పు.
మరి నువ్వు ఎందుకు తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటావు?
నువ్వు ఉంటావు కదా.
నేను ఉండను. ఆ పిల్ల వచ్చిన తర్వాత నేను ఎందుకు ఉండాలాడా
ఏయ్
చెప్పా?
మైండ్ ఉంది మాట్లాడుతున్నావు, మైండ్ లేక మాట్లాడుతున్నావు.
ఆ పిల్ల ఇప్పుడే నీతో మాట్లాడుతున్నా, పర్మిషన్ లేకుండా మాట్లాడదు. ఏం మాట్లాడు? నువ్వేమైనా హీరో అనుకుంటున్నావా?
నాకు తెలియదు కన్నా, ఆమె నాకు బౌన్సర్ లేక ఉండేదాకా నేను హీరోని ఎప్పటి నుంచో అనిపిస్తే ఎప్పుడో పెడుతుండే.
అయితే నువ్వు హీరో లెక్క లేవు అసలు, అది చెప్పకూడదు.
నువ్వైతే హీరోయిన్ లెక్కనే ఉంటావు తెలుసా?
నేను అట్లనే ఉంటా, నాకు తెలుసు. సరే వండి, నేను పోతా.
నిజం, నువ్వు హీరోయిన్ లెక్కనే ఉంటావు తెలుసా?
అరే నన్ను హాస్టల్లో చూపిరా, నేను ఆల్రెడీ మాట్లాడుతున్నా.
హాస్టల్ ఈమె హాస్టల్లో చూపియు, ఈమెకు హాస్టల్ చూపించక ఈమె హాస్టల్లో ఉన్నట్టు చూపియు. ఏమో హాస్పిటల్లో చూపి అన్నట్టు అడుగుతుంది, హాస్పిటల్లో చూపి అని.
నేను వీడియోలు కూడా కొట్టను, ఏం కొట్టను.
కానీ ఎందుకు కన్నా అర్థం చేసుకోవచ్చు కదా కన్నా, నేను తప్పు చేస్తున్నానా, ఏమన్నా మాట్లాడుతున్నానా?
ఏం అర్థం చేసుకోవాలి చెప్పావా Sai? ఏం అర్థం? టీంలోకి తీసుకుంటా అన్నావు, సరే అని చెప్పిన. ఎక్కువ ఏమైనా ఎక్కువ మాట్లాడినా వీడియోస్ చేసుకుంటా నేను ఇట్లా అన్నావు, సరే అన్న. మొన్న కూడా మాట్లాడింది ఇష్టం వచ్చినట్టు, సరే సరే అని చెప్పి వదిలేసినానా లేదా, గమ్మునైపోయినా. ఆ రోజు ఏదో ప్రాంక్ చేద్దామని అనుకుంటే ఆ రోజు ఇట్లనే చేసినావు, సరే అని చెప్పి లైట్ తీసుకున్నా. మళ్ళీ నువ్వు ఇప్పుడు తెచ్చి ఇంట్లోనే పెట్టుకుంటా అంటే మరి నేనెందుకు నేను ఉండడం, మీ బౌన్సర్ని నువ్వే చూసుకో అంటున్నా. నేను కూడా అదే చూసుకో, నేను ఉండను, నేను బయట ఉంటా.
బౌన్సర్ని నేనే చూసుకుంటా, కానీ నువ్వు ఉండు వేరే కన్నా, నువ్వు నా గర్ల్ ఫ్రెండ్ కదా.
నేను ఎవరి గర్ల్ ఫ్రెండ్ కాదు,
మరి ఇంకోలో గర్ల్ ఫ్రెండ్
వేరే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ఇంకొకడు ఉన్నాడు, వాడు వస్తా అన్నాడు, వచ్చిండు ఆల్రెడీ కింద ఉన్నాడు.
ఎప్పుడు వస్తాడంట? పట్టి చూసేద్దాం.
ఏం మజాకులు దెంగకురా నాతోటి, నువ్వు అందరు చిల్లర కథలు దెంగుతావు, పోన్లే అని చెప్పి వదిలేస్తే నాకు తెలియదురా, నీ ఇష్టం ఏమైనా వేసుకో, నువ్వు నాతో మాట్లాడకు అసలు, నాకు అవసరం కూడా లేదు.
నువ్వు మజాకు చేసినావు, నేనే చేసిన ఫస్ట్. సరే ఇప్పుడు ఏమంటావు చెప్పు ఫైనల్గా. తెలియకపోతే ఉంచుకో.
ముడ్డలది ఏదో ఒక పంచాయతీ ఉంటుంది ఎప్పుడు మీతో నాకు.
ముడ్డలో ఏమి ఉండదు, రోజు పంచాయతీ ఉంటుంది.
అరే ప్లీజ్ రా Sai, నువ్వు ఎక్కువ మాట్లాడకు, దెంగే ఈ నుంచి ఫస్ట్.
ఎందుకు దెంగేయాలి?
ఏడ ప్రశాంతంగా ఉండనీయవా?
ఇప్పుడు నేను ఓలేమన్నారు పోయి తోలుకొచ్చి చెప్పినా ఆమె వచ్చి.
ఓ తీసుకోవారా, నా దగ్గరికి ఎందుకు తీసుకో? నువ్వు తీసుకోదని ఫిక్స్ అయ్యి నా దగ్గర ఏదో మాటలు మాట్లాడి తీసుకోవతావు, నాకు తెలుసు నీ గురించి.
పో, ఉండండి.
ఇదా ఇన్ని రోజులు నేను ఏమో అనుకున్నా, నా మీద ఉన్న నమ్మకం ఇదా నాకు ఇప్పుడు అర్థమైంది.
అవును అన్నీ నేను నమ్మకం మిమ్మల్ని గురించి నేనేం మాట్లాడలేదు.
టైం ఎంత అవుతుంది? ఈ నైట్లో దించేస్తారు ఇప్పుడు హాస్టల్లో అవన్నీ పాపం ఉండని ఈయన ఇక
ఏమన్నా వేసుకో. మరి ఈ నైట్లో ఆమెకు రావడానికి ఎట్లొచ్చిందంట మరి?
ర్యాపిడోలో వచ్చింది.
ఆవిడ వచ్చింది, పోయి ఎక్కించుకొచ్చిర్రు, ఎవరికి తెలుసు కానీ. ఏ జరుగు.
హలో మేడం, నేనేం ఎక్కించుకురాలే.
ఆ బండి కూడా ఈసారి ఆ బండిని కాల పెడతా, ఫిక్స్ అయిపో.
బండి కాల పెడతావా?
అవి చూడు నువ్వు.
బండి కాల పెట్టి రైట్స్ నీకు ఇచ్చిరమ్మా. నాది బండి, నాది ఇచ్చినావు, 40,000 కట్టినావు.
నాదే బండి, అది ఇచ్చింది నేను గిఫ్ట్. ఈఎంఐ నేనే కడుతున్నా.
ఈఎంఐ నేను కట్టుకుంటున్నా. ఏడ కడుతున్నావు?
ఆవు చూపియాలా?
చూపి.
8500 మా.
8500, 8414 rupees. Okay, మా మమ్మీ కడుతుంది మరి.
అవు మీ మమ్మీ కడుతుంది మరి వచ్చి. అరే పోరా, ఉండు పో, అవసరం లేదు నాకు కూడా దెంగే.
ఇప్పుడు నువ్వు బండి గురించి ఎందుకు తీసినావు? నేను ఆమె గురించి మాట్లాడితే
నీకెందుకు? నేను దేని గురించి అయినా తీస్తా, నా ఇష్టం అది, మా ఆంటీ నా ఇష్టం
అట్లా ఎట్లా తీస్తావు? మా మమ్మీ గురించి ఎందుకు తీసినావు మరి? ఎరుపుకుని నేను ఎరుపుకుని నేను ఎరుపుకుని కన్నా ఇంత సీరియస్ అవుతావు అనుకోలే కన్నా, తెలుసా?
అంతే. అరే పోరా బాబు, దెంగే. ఏడైనా ఉండండి మీరు. అయితా నేను ఇంకా సీరియస్ అవుతా.
నీకోటి చెప్పాలా? నీకోటి చెప్పాలా?
పోన్లే అని చెప్పి గమ్మున మను వాళ్ళు అన్నున్నాడు అని చెప్పి నేను మంచిగా మాట్లాడుతున్నా, మర్యాద లేదంటే సుల్లిగా నేను మొడ్డ ఊడిపోయేదాన్ని.
లేకపోతే ఏం చేస్తావు నన్న?
కొట్టాలా నిన్ను ఇప్పుడు?
ఏం కూడా కాదంటున్నా నీతోని.
ఏమెందుకు కాదు, ఎవరి దగ్గర ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
గిచ్చకు గిచ్చకు
మాటలున్న చేతలున్న ప్రియమదనా.
ఒక్కడే కుదురు నీ అమ్మ చచ్చిపోతావు బో.
నేను కూడా ఒకటే గుద్దు కొడతా ఛాతీలా, పోతావు అవతలకి, వేస్ట్ గాడివి.
ఈ అమ్మ. సరే ఇప్పుడు ఏంది చెప్పు.
అరే నాకు తెలియదురా, నేను వెళ్ళిపోతాను.
సరే ఆమెను ఉంచుకోవాలా వద్దా?
నేను ఉంచుకో, ఏమన్నా వేసుకో, పిల్లతో నాకు సంబంధం లేదు.
నువ్వేడుంటావు?
నేను వెళ్ళిపోతాను, నేను హాస్టల్లో ఉంటా.
సరే వెళ్ళిపో.
నేను వీడియోలకు రాను, ఏం రాను గైస్, నాకు ఇడికి వీడియోలు సంబంధం కూడా లేవు.
నడిపోందా మనం.
పో
వెళ్ళిపో, వెళ్ళిపో ఫస్ట్ నువ్వు.
నువ్వు, మీరు దెంగే, నువ్వు ఈడికి వచ్చేంద్రా? మా అన్న వాళ్ళ ఇంటికి వచ్చి దెంగే అంటున్నావు, నీ ఫ్లాట్ నువ్వు దెంగే.
ఏమన్నా మీ లవరా?
మా అన్న వాళ్ళ ఇంటికి అన్నా నేను.
మీ అన్న వాళ్ళ ఇంటికా? నువ్వు మా ఇంటికి వచ్చి నీ అమ్మ నువ్వు నన్ను పోమంటావేంది?
అవును, నేను రిషనతో ఏం మాట్లాడుతా చూడు ఫుల్లి అని.
ఏం మాట్లాడతావు మాట్లాడుకో.
ఇంకొకసారి నాకు ఫోన్ చేస్తే నేను మొట్ట పంపిస్తా.
ఏయ్ డ్రీ ఇట్లా నాకు అలా అయిపోతుంది కానీ
ఏ జరుగు, ఇంకో నేను బాటిల్ తీసుకొని చెంప వలగొడతాను ఇది.
నీకు ఒకటి చెప్తావు మమ్మా. అటు చూడు అటు చూడు అటు చూడు అటు చూడు.
అరే లేవు, అరే లేవు Sai ప్లీజ్, నువ్వు దెంగే, నువ్వు ఏడైనా ఉండు, నాకు సంబంధం లేదు.
కన్నా మమ్మ ప్రాంక్ మమ్మ, మమ్మ ప్రాంక్ మమ్మ,
నువ్వేమన్నా చేయి, నేను మొడ్డవి ఉంటా, నాకు అవసరం లేదు ప్రాంకులు.
మమ్మ ఇನ್ನು మమ్మ
లేవు Sai, ఏ లేవు, గొంతు వేసుకుంటున్నావు.
మరి మొత్తం తెలుసుకుంది ఇప్పుడు. మరి ఇను మరి చెప్పేది ఇంటలో కొడుతున్నావు, ఎటు పడతాడు మమ్మ?
ఏ లేవు, నేను పోతా, నేను ఎట్లా
నువ్వు పోతే నేను ఎట్లుంటా మమ్మ చెప్పు మమ్మ.
దొంగ ప్రేమలు చూపించగరా ప్లీజ్.
దొంగ ప్రేమనా?
ఫేక్ కొడివి పెద్ద.
పేకొన్నా నేను, నువ్వు పేకటవా? నువ్వు కన్నా కూర్చోకన్నా, నేను ఫేక్ అయితే నువ్వు
అరే నేను పోతారా, నేను మా ఇంటికి వెళ్ళిపోతా, నేను మా అమ్మ దగ్గరికే పోతా.
మా అమ్మ దగ్గర అన్నా చూసుకో ఏందో ఇది.
ఏమన్నా వేసుకుంటాను, సంబంధం లేదు.
సరే అని మమ్మ మమ్మ ప్రాంక్ మమ్మ మమ్మ మమ్మ.
దూరం జరిగి మాట్లాడు. ఏం చెప్పు.
ఇది ప్రాంక్ మమ్మ.